First news 4U channel, this is Satyam Prasad. ఈరోజు షష్ఠి సందర్భంగా చిత్తూరు నగరంలోని గిరింపేట చంగల్రాయ కొండపైన అత్యంత వైభవంగా సుబ్రహ్మణ్య స్వామికి ఈరోజు పెద్ద ఎత్తున అభిషేకము, అర్చనలు కార్యక్రమాన్ని నిర్వహించారు. ఇదే నేపథ్యంలో భక్తులు అత్యంత భక్తి శ్రద్ధలతో, ముఖ్యంగా మహిళలు స్వామివారి సన్నిధిలో దీప ఆరాధన చేసి స్వామివారికి మొక్కులు తెచ్చుకున్నారు. ఈరోజు ముఖ్యంగా కుమారస్వామి అంటే సుబ్రహ్మణ్య స్వామి చిన్నపిల్లోడు రూపంలో భక్తులకు దర్శన భాగ్యాన్ని కల్పిస్తారు. ముఖ్యంగా ఆయన కుమారస్వామి అయినప్పటికీ ఆరుముఖం షణ్ముఖంలో ఆయన కనిపిస్తారు. ఈ ఆరుముఖాలు కూడా మనలోని మద, మాత్సర్య, లోభ అన్నిటినీ కూడా తీరుస్తుందని, వాటికి సంబంధించి మనం మనలోని అహాన్ని అణచివేసి పూర్తిగా స్వేచ్ఛగా స్వామివారికి లీనమైపోవాలి అన్న ఆలోచనతో ఈరోజు దీపారాధన చేయడం అనేది షష్ఠికి సంబంధించిన ఒక కథగా చెప్తారు. మరి ఈ షష్ఠి సందర్భంగా మహిళలు భక్తి శ్రద్ధలతో స్వామివారికి దీపారాధన చేస్తున్నారు. వారి సౌభాగ్యానికి సంబంధించిన ఒక విషయం అని కూడా చెప్పచ్చును. భక్తి శ్రద్ధలతో అధిక సంఖ్యలో భక్తులు ఈ రోజు సుబ్రహ్మణ్య స్వామి చెంగల్రాయ కొండపైన స్వామివారిని దర్శించుకుంటున్నారు. ఇదే నేపథ్యంలో డిసెంబర్ 2వ తేదీన భరణి దీపోత్సవ కార్యక్రమాన్ని నిర్వహిస్తారు. భరణి అభిషేకాన్ని కూడా చేపడతారు. అదేవిధంగా డిసెంబర్ 3వ తేదీన కార్తీక దీపోత్సవం సందర్భంగా సాయంత్రం 4 గంటలకు ఇక్కడ చెంగల్రాయ కొండపైన కార్తీక దీపోత్సవాన్ని, అంటే అన్నామలై దీపోత్సవం ఏ విధంగా జరుగుతుందో అంత ప్రాభవంతో అత్యంత వైభవంగా ఇక్కడ చెంగల్రాయ కొండపైన కార్తీక దీపోత్సవాన్ని అయితే నిర్వహిస్తారు. సాయంత్రం 4 గంటలకు ఈ కార్యక్రమం ప్రారంభమవుతుంది. సాయంత్రం 6 గంటలకు కొండపైన దీపాన్ని వెలిగిస్తారు. అదేవిధంగా సాయంత్రం రాత్రి 9 గంటలకు పుష్పపల్లకి సేవా కార్యక్రమం ఉంటుంది. ఈ పుష్పపల్లకి చిత్తూరు నగర మాడవీధుల్లో నిర్వహిస్తారని కూడా ఇక్కడ స్వామివారు చెప్తున్నారు. డిసెంబర్ 4వ తేదీన కార్తీక మాసాన్ని పురస్కరించుకొని ఇక్కడ అత్యంత వైభవంగా శాంతి హోమాన్ని కూడా ఉదయం 8:30 నిర్వహిస్తారు. కాబట్టి భక్తులందరూ కూడా భక్తి శ్రద్ధలతో ఈ హోమాది కార్యక్రమంలో, కార్తీక దీపోత్సవంలో పాల్గొని స్వామివారి కృప కటాక్షానికి పాత్రలు కావాలని ఇక్కడ ఆలయ ధర్మకర్త కావచ్చు లేదా ప్రధాన అర్చకులు కోరుతున్నారు.